pawan kalyan పై చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చేసిన ఆరోపణను Janasena Tirupati incharge Kiran Royal ఖండించారు. రాయలసీమలో బలిజ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసులకు టికెట్ ఇవ్వకపోయినా వైసీపీని ఆయన వెనకేసుకొస్తున్నారని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్యే శ్రీనివాసులు రాజ్యసభకు పంపుతామన్నది నిజం కాదని కిరణ్ రాయల్ కొట్టిపారేశారు. నగరంలో మంత్రి ఆర్కే రోజా రౌడీలను ప్రోత్సహిస్తోందని ఫైర్ అయ్యారు.
pawan kalyan గారు మోసగాడు, ఆయన కాపులు అంటే ఇష్టం లేదు, మేమందరం జగన్మోహన్తో ఉన్నామని చెప్పినారు. సిగ్గుడా ఆ మాట మాట్లాడదని. ఎమ్మెల్యేగా గెలిచి 5 ఏళ్ళ నీకు ఇద్దరికి అపాయింట్మెంట్ లేదు, ఇది నీ బతుకు, నువ్వు మమ్మల్ని మాట్లాడతావా? నీకు రాజ్యసభ ఇస్తా అని చెప్పాడు కదా, ప్రమాణం చెయ్యి. నాకు రాజ్యసభ ఇస్తున్నాను ప్రమాణం చేయగలవా? అది ఒక బిస్కెట్ నీకు. అది రాజ్యసభ ఎందుకు ఇస్తాడు? సొంత చెల్లికే ఇలా, సొంత వైవి సుబ్బారెడ్డి బాబాయ్కే ఇవ్వాలా? ఎందుకు వెళ్ళిపోయింది చెల్లి? ఎందుకు బాబాయ్ వెలిగినాడు? రాజ్యసభ సీట్ ఎవరికి ఇస్తాడు జగన్మోహన్ రెడ్డి తెలుసా? 500 కోట్లు 1000 కోట్లు ఇచ్చాడు. ఏ అంబానీ గాడి వాళ్ళకో ఏ ఆదాని వాళ్ళకో ఇస్తారు. ఎందుకు ఇస్తారు నీకు? కులం కార్డుతో నీకు సీట్ ఇచ్చారు. ఈరోజు నువ్వు సీట్ లేదని చెప్పాడు. నువ్వు కనీసం బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని చెప్పి. కులం కనీసం నిన్ను ఆదరిస్తుంది, కులం నిన్ను ప్రేమిస్తుంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న జైలు మేట్స్ అందరూ కూడా ఆయన కావాల్సిన జైలు మేట్లు అందరూ కూడా ఈసారి సీట్లు ఇచ్చుకొని జైలుకి తీసుకెళ్ళాలనుకుంటారు. ఖచ్చితంగా జైలుకి మేమే పంపిస్తాం మిమ్మల్ని అందరూ కూడా త్వరలో. చిత్తూరు సీటు పైన ఒక స్మగ్లర్ కూడా వీళ్ళు కూడా కాపులు లేదని చెప్పి బాధపడుతున్నాం. బలిజీలందరం కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బలిజీలతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. pawan kalyan గారు.